శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. మనకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా శని మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలో సంచారం జరిగింది. ఈ ఇరవై తొమ్మిదో తారీఖు సంచారం జరిగిన తర్వాత మళ్ళీ వక్రగమనంతో రేపు జూలై పదమూడవ తారీఖు నుంచి మాకు వక్రగమనంలో శని సంచారం చేస్తున్నారు. ఇలా వక్రగమనం సంచారం జరుగుతున్న సమయానికి ముందరే, అంటే ఇంకొక నెల ఉండంగానే మనకు అనేక వైపరీత్యాలు జరిగాయి. దానిలో అంతర్భాగంగా విమానయాన ప్రమాదము, అట్లానే విపరీతమైనటువంటి జన నష్టము, ప్రాణ నష్టము, యుద్ధ భీతులు జరుగుతున్నాయి. అంటే ఎప్పుడైనా శని వక్రగమనం జరిగినా లేదా శని ఇంకో రాశి నుంచి మారుతున్నప్పుడు సమయంలో కనీసంగా ఆయన ఇంపాక్ట్ అనేది ఒక ఆరు నెలలు మూడు నెలలు ముందు నుంచే ప్రారంభమవుతుంది. మినిమంలో మినిమం ఆరు నెలలు కానీ మూడు నెలల ముందు నుంచి ప్రారంభమవుతుంది. వ్యక్తిగత జాతకంలోనైనా కూడా తన యొక్క జన్మ జాతకంలో అయినా కనీసం ఒక మూడు నెలల నుంచే ప్రారంభమవుతుంది. అట్లాగే మనకు ఈ రాబోయేటువంటి జూలై మాసంలో ఈ యొక్క పదమూడో తారీఖు ఏదైతే వక్రగమనం ప్రారంభమవుతుందో శని, ఈ వక్రగమనం వల్ల కొన్ని రాసుల వారికి శుభము, కొన్ని రాసులకు అశుభము, కొన్ని రాసుల మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అలానే శని వక్రగమనం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే, ముఖ్యంగా ఆల్రెడీ మనకు సింహంలో కుజకేతులు సంచారం చేస్తున్నారు. ఈ కుజకేతుల సంచారం దృష్టి, కుజుడి యొక్క దృష్టి అష్టమ దృష్టి అయినటువంటి శని మీద పడుతుంది. అట్లాగే సప్తమ దృష్టి కూడా కుజుడికి ఉంది. ఇక్కడ మళ్ళీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి ఆస్పెక్ట్ ఇంకోటి ఏముండే దృష్టి అంటే, రాహు రాహుకేతులు ఇద్దరు కూడా మారారు మనకు మార్చిలో. అంటే రాహు కూడా కుంభరాశిలో సంచారం జరుగుతుంది. రాహు దగ్గరగా శని ప్రవేశిస్తున్నాడు మళ్ళీ వెనక్కి, అంటే వర్కమాగ్రంలో శని యొక్క డిగ్రీలు ఎక్కడో దగ్గరలా దగ్గరున్న డిగ్రీలోకి వెళ్తున్నాడు, అంటే రాహుకి దగ్గరగా ఉన్న డిగ్రీలకు మళ్ళీ ప్రవేశిస్తున్నాడు. ఇలా ఎన్ని నెలలు ఉందంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఉంది. అంటే దాదాపు మనకు ఒక ఆరు నెలల కాలం అనుకోండి. ఇలా ఆరు నెలల నుంచి ఐదు నెలల కాలంలో ఐదు నెలల కాలం ఉంటుంది. ఈ ఐదు నెలల కాలంలో మనకు వక్రగమనం వల్ల కొన్ని రాసులకి శుభఫలితాలు మళ్ళీ ప్రారంభమవుతున్నాయి పునః. అంటే అవి ఏమేమి రాసులు, వాటి యొక్క ప్రభావాలు ఏంటి, మళ్ళీ యొక్క కుజుడి యొక్క దృష్టి శని మీద పడటం, లేదా శని యొక్క దృష్టి పరస్పర వీక్షణ ఏదైతే శని కుజులు పరస్పర వీక్షణ ఉందో ఇక్కడ, అది కూడా కొంత మంచి చెడు ఫలితాలకు సంకేతంగా, ముఖ్యంగా వాహన ప్రమాదాలు, యుద్ధ బేరీలు ఎక్కువగా ఉండే ప్రయత్నపూర్వకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అట్లానే దక్షిణాది దేశాలకి అరిష్టంగా చెప్పబడింది. దక్షిణ అట్లానే ఉత్తర ప్రాంతాల్లో ఉండే దేశాలకి ఇవి అరిష్ట యోగంగా చెప్పబడింది. కాబట్టి ఇటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ ఉత్తర దేశాలకి ఇటువంటి వైపరీత్యాలు అనేకం జరిగి మళ్ళీ ప్రాణ నష్టము, జన నష్టము, అట్లనే ఆస్తి నష్టాలు ప్రత్యేకంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ వక్రగమనం అనేటువంటి శని ఏదైతే ఉందో కొంతమందికి ఆరోగ్య నష్టము, కొందరు ధన నష్టము, కొందరు ప్రాణ సంకటము, కొంతమందికి మంచి శుభయోగాలు కూడా జరుగుతాయి. శుభయోగం ఏం జరుగుతుందయ్యా? చెడు అయితే చెప్పారు. శుభాలు ఏంటంటే నూతనమైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో స్థిరాస్తి వివాదాలు కానీ, భూ తగాదాలు కానీ, భూ సమస్యలు కానీ, సెటిల్మెంట్స్ కార్యక్రమాలు కానీ, తర్వాత వీటికి సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే భూ సమస్యలు పరిష్కారం అవుతాయి. అలానే మీ అంతర్గతంగా కావచ్చు, బహిర్గతంగా ఉండే శత్రుమూర్తులు ఏవైతే శత్రువులుగా ఉన్న భావన చేసేవాళ్ళు ఓటమిని అంగీకరించి పాదాక్రాంతం కావటం అటువంటి జరిగే అవకాశాలు వ్యక్తిగతంలో కావచ్చు, దేశంగా దేశగోచారంలో కానీ కొంతవరకు ఈ యొక్క పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అట్లానే విమాన ప్రమాదాలు మీకు ఏవైతే జరిగినాయో అది లోగడ వీడియో మనం కొన్ని వీడియోలు ఏవైతే ఉన్నాయో నేను చేసిన ఉగాది సంబంధించినవి దానిలో చెప్పబడింది కూడా. చిరకాల ప్రత్యర్థితో మనము పోట్లాటలు ఏవైతే ఉన్నాయో అవి జరుగుతాయని చెప్పి, అట్లనే విమానయాన సంబంధమైన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయని ఇది మార్చి నెలలోనే, మార్చికు పూర్వం మార్చి నెలలో మనం చెప్పబడింది. శని రాహువులు ఒకటే రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇలా వైమానిక ప్రమాదాలు ఇవన్నీ జరుగుతాయని చెప్పి, ఇది జరగటానికి ఉన్న కారణం ఏంటంటే రాహు శని వాయు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉంటాయని మాకు గురువులు విద్యాబోధన చేసేటువంటి వారు ఆ సమయంలో మాకు చెప్పబడింది. కాబట్టి ఇవాళ అది జ్ఞప్తికి వచ్చి ఆ యొక్క పరిజ్ఞానం మేరకు శని రాహువుల యొక్క వైమానిక వాయు ప్రమాదాలు ఉంటాయని చెప్పి చెప్పబడింది. అలానే వాయు కాలుష్యం వల్ల కొందరికి అనారోగ్య సూచనలు కూడా వచ్చాయి. ఇవి రెండు కూడా శని రాహుల యొక్క కలయిక ఎప్పుడైతే మార్చి నెలలో జరిగిందో వాటి యొక్క ఉన్నతి ఈ విధంగా జరిగింది. ఇప్పుడు మనము ద్వాదశ రాశుల యొక్క వక్రగమనంలో ఏ విధంగా ఉంటాయో చెప్పబోతున్నాను. శ్రద్ధగా ఆ ద్వాదశ రాశి యొక్క ఫలితాలని ప్రతి ఒక్క రాశి వారు ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలో మార్గాలు చెప్తాను. ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాలు చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది శని వక్రగమనం వల్ల అనంటే, ఈ వక్రగమనం శని మకర రాశి వారికి ద్వితీయ స్థానం ముందు సంచారం చేస్తున్నాడు. ఇది ఎక్కడ ఈ విధంగా అట్లనే ద్వితీయంలో రాహు కూడా ఉన్నారు వీరికి. అట్లానే అక్కడ సదాక్లేశం వృధా వైర్యం సతతం కార్యనాశనం సంచారం స్వజనే ద్వేషం పాపచింతం ధనేశనౌ.
ధనము కోసము చింతనా భావనగా ఉండటము, ఏదో లోన్ పెట్టుకుంటారు లేదా అప్పు చేస్తారు, ఆ లోన్ తీర్చడం ఎట్లా, ఒక మానసికమైన డబ్బు ఎట్లా తీసుకురావాలి, ఎక్కడ ఎట్లా పెట్టాలి, ఎలా తీర్చాలి అంటే ఏదో ఒక సమయానికి ఏదో విధానంగా డబ్బు అందుతుంది, డబ్బు కట్టేస్తారు, కానీ మళ్ళీ ఆ డబ్బుని ఎలా తీర్చాలి అనేది కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత కొన్ని కలహాలు అకారణంగా ఉంటాయి. అంటే వాళ్ళతో ఏ పని ఉండదు, వాళ్ళతో పోట్లాలు పెట్టుకుని ఆర్గ్యుమెంట్స్ చేయటం, తద్వారా ఆ కలహాలు ఏర్పడటం, ఎప్పుడూ ఏదో ఒక కోల్పోయిన వాళ్ళలాగా ఉండటము, అయ్యో ఇవాళే నా పరిస్థితిలా ఉంది, రేపే ఇలా పరిస్థితి, ఇక్కడ ఏమి ఉండదు. కాబట్టి విచారం, ఏదో జరిగిపోతుంది, నాకేదో జరిగిపోతుంది, నేను ఇవాళే ఇక వెళ్ళిపోతాను, ఇవాళే నాకు ఇక చివరి రోజు అన్నట్టుగా ఫీల్ అవుతారు. కానీ అక్కడ ఏది ఉండదు. ఆ విధంగా కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలానే మీకు మనస్సులో కొంత చింతన ఏంటంటే ఈ కార్యము చెయ్యొద్దు అనుకుంటారు, కానీ చేసే పరిస్థితిలో ఉంటుంది. అలానే ఏ కార్యం చేసినా కొంతవరకు సానుకూలంగా ఉండదు. అర్ధలాభం అంటే అక్కడ కూడా సగలాభమే ఉంటుంది. కార్యం చేస్తారు, సగాంతో సగలాభంగా ఉంటుంది. ఈ విధంగా కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటుంది ఈ యొక్క మకర రాశి వారికి వక్రగమనంలో ద్వితీయ స్థానంలో శని యొక్క పరిస్థితి చూసినట్టయితే. కాబట్టి వీరు శని రాహులు ఉన్నారు కాబట్టి ఇక్కడ వీరు నరసింహస్వామి స్తోత్రము, రెండో మాసిక అంగారక స్తోత్రం, రెండో మాసిక గణేష స్తోత్రము, అలానే అవకాశం ఉంటే కూడా శ్రీచక్ర అర్చన లాంటివి చేసుకోవటం కానీ, శక్తిదేవి దర్శనం అంటే శక్తి ఏదైనా శక్తి దేవతారాధన అంటే శక్తి యొక్క అష్టాశక్తి పీఠాలు కానీ అలా మనకు ఉండేటువంటి పీఠాలు దర్శనం చేసుకోవటం, అలానే కాలభైరవ అష్టకం చదువుకోవడం, కాలభైరవుడికి ఎక్కడైనా గుడికి వెళ్ళి అభిషేకం చేయటం వల్ల చాలా విశేషంగా జరుగుతుంది. అట్లానే మహా ఈ యొక్క మంజు పాశుపతం మంజు పాశుపతం పారాయణం చేసుకోవడం కానీ అభిషేకం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క మకర రాశి వారికి. శ్రీమాత్రే నమః.